Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. గాయపడిన యేసుడే నా హృదయ గాయము మాన్పెను, శాపము నా పాపము ముదము తోడ మాన్పెను, శాపము నా పాపము ముదము తోడ మాన్పెను. గాయపడిన యేసుడే. నేను చేసిన పాపమే నాదు హృదయ గాయము, నేను చేసిన పాపమే నాదు హృదయ గాయము. పిండువాడు కాటువాడు లేని గాయము, పిండువాడు కాటువాడు లేని గాయము. అయినను నా యేసుడే, అయినను నా యేసుడే ఆదరించి మనిపెను. పావనుండు పాపినైనా పవిత్ర పరచెను. పావనుండు పాపినైనా పవిత్ర పరచెను. గాయపడిన యేసుడే. పాపము చేయు హృదయమే అన్నిటికన్నా మోసము. పాపము చేయు హృదయమే అన్నిటికన్నా మోసము. గ్రహించువాడు ఎరుగువాడు లేని హృదయమే. గ్రహించువాడు ఎరుగువాడు లేని హృదయమే. అయినను నా యేసుడే, అయినను నా యేసుడే హృదిని శుద్ధి చేసెను, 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 నా మదిని శుద్ధి చేసెను, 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 నా మదిని శుద్ధి చేసెను. గాయపడిన యేసుడే.
ఇరవై ఐదు. మంచి కీర్తన. తెల్లారి తెలుగులో, ఇంగ్లీష్లో ప్రతి వచనాన్ని చూశాను. దావీదు కీర్తన అని ఉంది, పైన ఇంగ్లీష్లో కూడా ఉంది. ఇంగ్లీష్లో ఏమిస్తాడంటే హిబ్రూ లెక్క ప్రకారంగా డేవిడ్ కీర్తన అని ఇస్తాడు. హిబ్రూ భాషను బట్టి దావీదు కీర్తన అంటాడు. ఇక్కడే ఒకటి దావీదు కీర్తనే అంటాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. మీరే నన్ను మమ్మలను వాడుకొనమని, ఉపయోగించుకొనమని, ఎవరికి ఏ మాట అవసరమో ఆ మాటలు మాట్లాడగలుగుటకు సహాయం చేయండి. కొన్నిసార్లు సంఘము యొక్క దిద్దుబాటు కోసం కొన్నిసార్లు కొన్ని మాటలు చెప్పాలి సంఘ కాపరిగా. అలాంటివి కూడా ఇవి మన కోసమే, మన మేలు కోసమే అని విశ్వాసులు కూడా గ్రహించగలుగుటకు సహాయము చేయమని, లోబడే మనస్సు దయచేయమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. ఇక ఈ వచనాలలో ఏ వచనం మీద మాట్లాడితే బాగుంటుంది అని కూడా నేను ఆలోచన చేశాను. మనకి కీర్తనలో కొట్టొచ్చినట్లుగా కనబడే విషయం ఏంటంటే, నన్ను సిగ్గుపడనీయకుము. చాలా బాగుందన్నమాట. కాసేపు దావీదుని టచ్ చేసి పక్కన పెట్టేస్తే, పాత నిబంధనలోనైనా కొత్త నిబంధనలోనైనా మనుషులంగా బ్రతుకుచున్న మనం సిగ్గుపడే పరిస్థితులు కొన్ని వస్తాయి. మనలను సిగ్గుపరచాలని షేమ్ అంటాం, తెలుసుగా మీకు. సేమ్ వేరు, షేమ్ వేరు. ఎస్ఏఎంఈ సేమ్ అంటే ఒకేలాగునా, అలాగునా అని అర్థం. ఎస్హెచ్ఏఎంఈ షేమ్ అంటే సిగ్గు అని అర్థం. కాబట్టి మనల్ని ఎవరైనా షేమ్ చేయాలని ట్రై చేసినప్పుడు, సిగ్గుపరచాలి వీళ్ళను అనుకున్నప్పుడు, మనం దేవుని వైపు చూస్తే, మనం ఆ విషయాన్ని దేవుని సన్నిధికి తీసుకు వెడితే దేవుడు మనల్ని ఏదో వెనకేసుకొస్తున్నాడు అని కాదండి. మన మొర్రను ఆయన ఆలకించి మన స్థితిని ఆయన ఎరుగును గనుక నిష్కారణంగా మన మీద ఏదో అభండాలు వేసి నిందలు మోపి సిగ్గుపడేలాగా చేయాలి, రోడ్డెక్కించాలి వాళ్లను, నడి రోడ్డు మీదకు వారిని వచ్చేలాగా చేయాలి, పది మందిలో వారిని అవమాన పరచాలి అని ఎవరైతే అనుకుంటారో, అనుకుంటున్నారో, అనుకున్నారో దేవుని సహకారం మనకు తోడుగా ఉంటే, నన్ను కూడా కలుపుకొని చెప్తున్నా, దానికి కారణం ఉంటే దేవుడే అప్పగిస్తాడు, అది వేరే విషయం. వన్స్ అగైన్, దానికి కారణం ఉంటే దేవుడే మళ్ళీ నా స్థితికి అప్పగిస్తాడు. కారణం లేకుండా ఎవరైనా ఏదైనా అసూయ చేతనో, ద్వేషము చేతనో, పగ చేతనో, లేక వాళ్ళ మెహర్బానీని పెంచుకోవటం కోసము అలా ఎవరన్నా అనుకుంటే దేవుని సన్నిధిలో మనకు అర్థమైంది అడిగితే మన సిగ్గుపరచాలి అనుకున్న వారే సిగ్గుపడతారు. దేవుడు మనలను సిగ్గుపడనీయని రీతిలో ఉంచుతాడు. ఇంకా ఎవరైనా కావాలా? చాలా. Praise the lord. చాలు. ఇది ఈ భక్తునికి ఎదురయ్యింది. ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేస్తాడు? ఇంకొక రెండు మాటలు. కుటుంబము సామాన్యమైన కుటుంబం, పెద్ద రిచ్ ఫ్యామిలీ కాదు. ఎవరిది? దావీదు. సామాన్యమైన జీవిత విధానం, జీవన విధానం. నన్ను ఆకర్షించిన మాట ఏంటంటే, దావీదు జీవితంలో చిన్న గొర్రెల మందకు ఆయన కాపరి. పెద్ద వేలు వేలు కూడా లేవండి పాపం. తండ్రి అప్పగించాడు చిన్నవాడు, నువ్వు గొర్రెలు కాసుకురారా అన్నాడు. అలాగే కట్టుబడి అక్కడ ఉండి కూడా దేవుని పైన ఆధారపడి ప్రాణాలు తెగించి మందను కాపాడే గొప్ప కాపరి అనొచ్చు మానవ రీతిగా కూడా. ఇప్పుడు మంచి కాపరి, మంచి కాపరి. Praise the lord. కుటుంబంలో లెక్కలేదు, ఇతరులకు లెక్కలేదు, ఈవెన్ సమూయేలు కూడా గుర్తించలా. దేవుడు తన మనస్సును బట్టి గొర్రెల కాపరిగా ఉన్న దావీదు ఇశ్రాయేలునకు కాపరిగా చేశాడు. ఓకే, ఒకవేళ మన మన విషయంలో కూడా ఎవరైనా అలా ఎప్పుడుగా మీకు గుర్తు రావాల్సింది వచ్చేసి ఉంటుంది. మిమ్మల్ని ఎవరైనా చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ప్రమోషన్ విషయంలో కానీ, మన భారతదేశంలో చాలా జబ్బులు ఉన్నాయి. కులం విషయంలో కానీ, మతం విషయంలో కానీ మిమ్మల్ని ఎవరైనా సిగ్గుపరచాలి అనుకుంటే, మీరు నిజంగా దేవుడిని నమ్మిన వారైతే ఏం చేయాలి? నేను మన గురించి మాట్లాడుతున్నాను. నిర్లక్ష్యము చేయొద్దు, పగ సాధించే ప్రయత్నం కూడా చేయొద్దు. మన భక్తి ఉండదు దాంట్లో. అట్టాగైతే నీవు విషయాన్ని దేవుని సన్నిధికి తీసుకువెడితే అవతల వాళ్ళు నిన్ను సిగ్గుపరచాలి అనుకుంటే, అనుకున్నది నిజమే అయితే నీ ముందే దేవుడు వారిని సిగ్గుపడేలాగా చేస్తాడు. చాలా మరి పాటిస్తారా దీన్ని? దేవునికి స్తోత్రం. పాటిస్తారా? పాటించండి, ప్రభు సహాయం చేస్తా. చాలా జాగ్రత్తగా ఉండాలి, తొందరపడద్దు, తొందరపడద్దు, భక్తిహీనులాగా మనం మారొద్దు. ఇది ఈ కీర్తనాకారుల్లో మనం నేర్చుకునే విషయం. అలా ఉంచితే నేను ఒక చక్కటి విషయం మీద దృష్టి పెట్టాను, అదే మనం కొంచెం చెప్పుకుందాం. సారాంశం మీకు చెప్పేసాను. ఒక కొట్టొచ్చినట్టు ఒక వచనం ఉంది, చాలా ఉన్నాయి, ఒకటి తీసుకుందాం. దీని టైటిల్ కూడా చెప్తాను, మర్చిపోయాను కదా. A prayer for guidance and protect protects అని ఉంది. గైడెన్స్, ప్రొటెక్ట్ అంటే ప్రొటెక్షన్ అంటే కాపుదల. ఆపద కలిగినప్పుడు, ఏదైనా శ్రమ సంభవించినప్పుడు ఆపద నుండి కాపాడబడుట కోసం చేసే ప్రార్థన అని అర్థం. విమర్శ కూడా ఒక ఆపద లాంటిదేగా. ఒక దెబ్బ కొట్టినా పడతాం, కానీ మనసుకు గాయం తగిలితే చెప్పండి చాలా కాలం ఉంటుంది అది. ఓకే, దీని టైటిల్ అది. సరే, మంచిది. మనం కావలసిన వచనాన్ని మనం చదువుకుందాం. ఇరవై ఐదవ కీర్తన ఇరవై ఐదు ఎనిమిది.
యెహోవా ఉత్తముడు,
యెహోవా ఉత్తముడును
యథార్థవంతుడునై ఉన్నాడు.
యథార్థవంతుడునై ఉన్నాడు, కావున తన మార్గములను గూర్చి.
కావున ఆయన పాపులకు ఉపదేశించు.
అది దీంట్లో చక్కటి విధి విధానాలు ఉన్నాయి. కొంచెం రెండు మాటలు చెప్పుకుందాం. ఎనిమిది చదివేశాం కదా. తొమ్మిది, న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు చాలు నేర్పును. ఇక్కడ మనం ఏమి నేర్చుకుంటున్నాము అంటే చాలా అయిన విషయాలు చెప్పాలి, క్లుప్తంగా చెప్తా. పాత నిబంధనలో యెహోవా తండ్రి అయినా, క్రొత్త నిబంధనలో శరీరధారిగా వచ్చిన యేసు ప్రభువారు అయినా, ప్రజెంట్ ప్రస్తుతము సంఘమును పశ్చాత్తాపములోకి నడిపించి రక్షకుడైన యేసు క్రీస్తుకు పరిచయము చేసి పరలోకములో ప్రభువుతో నివసించటానికి యోగ్యమైన సంఘముగా సిద్ధపరిచే పరిశుద్ధాత్ముడు అయినా. ఇలా అర్థం చేసుకోవాలి. పాత నిబంధనలో యెహోవా తండ్రి అయినా, శరీరధారిగా వచ్చిన యేసయ్య అయినా, ప్రస్తుతము పనిచేస్తున్న పరిశుద్ధాత్ముడు అయినా పరిశుద్ధులే, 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 పరిశుద్ధులే. వారిలో ఏ లోపము లేదు. మరి ముగ్గురు దేవుళ్ళ కాదు. సృష్టిని చేసిన దగ్గర నుండి మనం లెక్కేసుకుంటే వారి పనులను బట్టి ముగ్గురుగా కనిపిస్తారు, కానీ దేవుడు ఒక్కడే. కొత్త నిబంధనలో కూడా స్పష్టంగా ఉంది, దేవుడు ఒక్కడే, ఆత్మయు ఒక్కడే, మధ్యవర్తియు ఒక్కడే. మరి సంఘం సంఘం కూడా ఒకటే. Praise the lord. కాబట్టి ఆ రోజులు అక్కడక్కడ అక్కడక్కడ ఇప్పుడున్న సంఘాలు ఉన్నాయి కాబట్టి సంఘములకు అనే పదం ఉపయోగించారు. ఒక ఏడు సంఘాలు ఉన్నాయి అనుకో, ఏమనాలి? సంఘం అనాలా, సంఘములకు అనాలా? బహువచనం కాబట్టి సంఘములకు. బందర్లో ఉన్న సంఘములకు, కానీ అంతా కలిపితే ఒకే సంఘం, సార్వత్రిక సంఘం ఇది. Praise the lord. దేవుడు ఒక్కడే, సృష్టికర్తగా యెహోవా, వాక్కుగా మళ్ళీ ఆయనే ఉన్నాడు యేసయ్య. జలముల పైన ఆత్మ అల్లాడుచున్నది, పరిశుద్ధాత్ముడు అక్కడే ఉన్నాడు. ఇవన్నీ మనం కలుపుకుంటే క్రమం కోసం ఎఫెసీ పత్రికలో ఉన్నట్లుగా క్రమం కోసం ముగ్గురుగా అనిపిస్తారు, కానీ దేవుడు ఒక్కడే. మీరు కూడా చాలా సీరియస్గా ఆలోచించాలి. పాత నిబంధన గ్రంథంలో దేవుడైన యెహోవా లేక యెహోవా దేవుడు పాపము చేసినట్లు కానీ, అబద్ధము చెప్పినట్లు కానీ, లేక ఒకరితో చెప్పించుకునే బలహీనత కానీ ఎక్కడైనా మనకు కనిపించిందా? క్రైస్తవుడు లేడు. ఇశ్రాయేలు చరిత్ర తీసుకోండి, ఎక్కడా అపవిత్రతకు అపరిశుద్ధతకు దేవుడైన యెహోవా చోటు ఎక్కడా ఇవ్వలేదు, ఇయ్యలేదు. కాబట్టి మరలా లేవియా కాండములో దాని టైటిల్ ఏంటంటే, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. అంటే నేను పరిశుద్ధుణ్ణి, నేను దేవుణ్ణి, నా వల్ల అవుతుందిలే, మీరు మనుషులు, మీ వల్ల కాదులే, మీరు ఎట్లాగైనా ఉండొచ్చులే అని దేవుడు ఎక్కడా ఆ చౌకబారుతనాన్ని ఎక్కడా దేవుడు చోటు ఇవ్వలేదు. మిమ్మల్ని అడుగుతున్నాను నేను, I am asking you a question, I am asking you a question. ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను. దేవుడు పరిశుద్ధుడయ్యుండి మీరు కూడా పరిశుద్ధులంగా ఉండండి అనటం చెప్పండి, ఇది రైటా రాంగా? చెప్పండి, తప్ప ఒప్ప? తప్ప ఒప్ప? మంచిదా చెడా? ఇట్లా మీకు అర్థం, కీడా మేలా? మరి నేను పరిశుద్ధుణ్ణి, మీరు ఎట్లా కొట్లా చావండి అని ఉంటే నీతికి నిజాయితీకి పరిశుద్ధతకు అసలు చోటే ఉండేది కాదు.
అందరూ అందరూ అర్థం చేసుకోండి. పాత నిబంధన ముప్పై తొమ్మిది పుస్తకాలలో ఎస్పెషల్లీ లేవియ కాండములో అక్కడక్కడ అప్పుడప్పుడు దేవుడు తన ప్రవక్తల నోట చెప్పించాడు, నేను పరిశుద్ధుడను గనుక ఆ మీరు. అంటే ఉద్దేశం సరైందా కాదా? సరైంది. కొత్త నిబంధనలోకి వెళ్దాం. మీకు ఇది నిలిచిపోవాలి, ఉపయోగపడాలి. ఫస్ట్ థెస్సలోనియన్స్ అందరూ చూడాలి, బైబిల్ ఉన్న వాళ్ళందరూ చూడాలి, చదవగలిగిన వారందరూ చూడాలి. నాలుగవ అధ్యాయం. ఈ అధ్యాయంతో నాకు ఎప్పుడూ, నేను బందరు రాకముందే బహుపరిచయం ఉంది అధ్యాయంతో. బోడగుంట, పెదకళ్ళేపల్లి ఆ ఏరియాలో పెద్ద పెద్ద సభల్లో పాటలు పాడేవాడినప్పుడు కాసేపు వాక్యం చెప్పమంటే ఆ చెప్పిన ప్రసంగాలు ఈ అధ్యాయం మీద ఒకసారి నేను మాట్లాడాను. అప్పటి నుంచి నా మనసులో ఉండిపోయింది. నాలుగు నాలుగు చదువుదాం.
మీలో ప్రతివాడును
మీలో ప్రతివాడును
దేవుని ఎరుగని అన్యజనుల వలె
దేవుని ఎరుగని అన్యజనుల వలె
కామాభిలాష యందు కాక
కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తం.
పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును కాపాడుకొనవలెను. అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
నన్ను అండర్లైన్ చేసుకోండి, చాలా గొప్ప మాట. ఏంటి దేవుని చిత్తం? చిత్తం అంటే ఆయన ఇష్టం, విల్లింగ్నెస్ అంట, విల్లింగ్ విల్లింగ్నెస్ అంట. దేవుడికి ఇష్టమైన విషయం ఏంటి? దేవుని చిత్తం ఏంటి? ఇక్కడ రెండు భాగాలు చేశాడు దైవజనుడైన పౌలు. ఒకటి దేవుని ఎరుగని వారు, రెండు దేవుణ్ణి ఎరిగిన వారు. మళ్ళీ పౌలు ఇశ్రాయేలీయుడు కదా, వాళ్ళ వెనకేసు మాట్లాడట్లా. పక్కా ఇశ్రాయేలీయుడైన సౌలు పక్కా క్రిస్టియనుగా మారాడు.
ఈయన ఇశ్రాయేలును సపోర్ట్ చేయట్లా, మళ్ళీ అక్కడ తేడాలు ఉన్నాయి. ఒక క్రిస్టియానిటీని డెవలప్ చేస్తున్నాడు. క్రీస్తుని రక్షకునిగా అంగీకరించి యేసు క్రీస్తు నామములో బాప్తిస్మము పొంది సంఘములో సభ్యులుగా చేరిన వారిని ఆ దేవునిని ఎరిగిన వారు. Praise the lord. ఈ రెండు చెబుతూ రెండు విడదీసి చెప్పాడు. సంఘమా, పౌలు గారి దృష్టిలో అక్కడ దేవుడు అంటే ప్రభువైన యేసే. పాత నిబంధనలో యెహోవా తండ్రి, క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి ప్రభువైన యేసే. తెసలోనికయులకు రాస్తూ రెండు జనాంగముల గురించి చెప్పాడు. క్రీస్తును అంగీకరించకుండా క్రీస్తు కృప, క్రీస్తు దయ, క్రీస్తు శిలువ మరణ పునరుద్ధానములు అర్థం కాని వారు ఎవరు? వాళ్ళు దేవుని ఎరుగని వారు, అన్యులు. వాళ్ళకి దేవుడు అంటే తెలియదు కాబట్టి, దేవుని మనస్సు వారికి తెలియదు కాబట్టి వాళ్ళు ఇష్టానుసారముగా జీవిస్తారు. ఇంకొక విషయం మీరు గెస్ చేసి ఉంటారు, పాపము చేయడానికి ఆ కులంతో పని లేదుగా. వాడు ఎంత గొప్పవాడని చెప్పుకున్నా చేసే దుర్మార్గం చేస్తూనే ఉంటాడు. అశ్లీలత, అజ్ఞానం, ఇంకా ఇంకా అడల్టరీ, వ్యభిచారం, థీఫ్, థీవ్స్ అంటాం, దొంగలు. ఏడు కులంతో పని లేదు. వాడు ఎవడైనా ఏదైనా వాళ్ళందరినీ పౌలు ఒక్క ఒక్క ఘాటికి చేర్చి వాళ్ళకు ఒక పేరు పెట్టారు. ఏంటది? దేవుని ఎరుగనివారు. మీరు చాలా సీరియస్గా, నాకంటే సీరియస్గా ఉన్నారు. మీరు ఉండాలి, భారతీయులు ముఖ్యంగా ఉండాలి. Praise the lord.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.